చెట్టును మనం జాగ్రత్తగా గమనించినట్లయితే APSA-80 వాడక ముందు మిర్చి తోట ఎలా ఉందండి. చెట్టు ఆకులు ముడుచుకపోయినాయి. సెకండ్ ఏంటంటే పసుపచ్చ ఆకులు మారినాయి, పసుపచ్చగా మారినాయి. విత్ దోమ పురుగు రెండు కలిపి ఉన్నాయండి. దాంతో రైతు ఈ తోటనే మార్చేద్దాం అనుకున్నారు.
మెల్లగా మెల్ల ఇబ్బంది ఏం లేదండి.
మనం APSA-80 refer చేసామండి. నాకు పిచికారి చేసిన తర్వాత 10 నుండి 15 రోజుల దాకా టైం ఇవ్వమని అడిగాము. దానికి రైతు సరే అన్నారు.
మొత్తం ఈ ఆకుకు ముడుతుంది, దీంట్లో పురుగు కూడా తిన్నదండి. ఇది బాగా గ్రోత్ లేదు దీనికి, మొత్తం మిర్చి చెట్టు దీనికి గ్రోత్ లేదు. మీరు ఎక్కడ మందులు వాడుతున్నారు?
ఈ పొన్నుస్వామి వాడినాం.
ఇంతకుముందు పొన్నుస్వామి మందులు వాడుతున్నారు.
అయితే ఈ పొన్నుస్వామి మందులు వాడినాం, ఇంతకుముందు స్ప్రే చేసినాం.
ఓకే ఓకే
అయితే ఇవి మంచిగా నీట్గా రాలేదు చెట్టు, గ్రోతింగ్ ఏం రాలేదు.
ఓకే
అయితే ముడక ముడక వచ్చేసినాయి మొత్తం.
ఓకే.
అందుకోసం లొకేషన్ అని పిలిపించినాం ఇక్కడ. పిలిపించి చెట్టు చెట్టు దగ్గర
సరే, ఇప్పుడు చెట్లకు ఏంటంటే అన్నగారు చెప్తున్నది ఏంటంటే చెట్లకు మొత్తం ముడుతున్నది, గ్రోత్ సరిగ్గా లేదు. పొన్నుస్వామి మందులలో మనం ప్రజెంట్ మనం APSA-80 ఇస్తున్నాము. ఒక బాటిల్కి మనం ఏంటంటే 10 ml చొప్పున మనం కల్పిస్తాము. సరే రండి అన్న, కంటిన్యూ చేయి. ఇందులో ఆల్రెడీ మనం మందులు కలిపేసుకున్నారు, పొన్నుస్వామి మందులు. ఒకసారి వచ్చి చూడండి, ఆ మందులు కలిపేసుకున్నారండి వాళ్ళు. సరే, ఇప్పుడు మనం దీంట్లో ఏంటంటే ఓన్లీ 10 ml మనము ప్రజెంట్ అయితే ఇప్పుడు అందులో పోస్తున్నాము అన్న. ఆ పంపులో వేసి వాటర్ తీసుకొచ్చారు.
అన్న
10 ml ఇందులో కూడా సరే 10 ml కొంచెం స్లోగా మనము APSA-80 మనం కలిపి దానిలో చేసాము. ఇంకొక 10 నుంచి 15 రోజులలో మనం వచ్చేసి ఊరు కట్ చేసి మళ్ళీ మనం రిజల్ట్ తీసుకుంటామండి. అప్పుడు మళ్ళీ మీతో మేము మాట్లాడతాం. APSA-80 మనం దాంట్లో స్ప్రే డబ్బులు పోసామండి. ఆల్రెడీ రైతులు మిర్చి చెట్లకి ఆల్రెడీ స్ప్రే చేస్తూ ఉన్నారు. దీని రిజల్ట్ మీకు 10 నుండి 15 రోజుల మధ్యలో కన్ఫర్మ్. మళ్ళీ ఇక్కడికి వచ్చేసి మనం రైతు ఫీడ్బ్యాక్ తీసుకుంటామండి.
ఏది చేయకండి, ఏ గమనించుకుంటూ దాంతో పాటు మనది మిర్చి కానీ పంట అనేది అద్భుతంగా.
ఇంకోసారి వేస్తాడు యాపకి నేను యూట్యూబ్ ఈటీ అన్న దోశలా.
మీకు ఎలాంటి.
అయినా కానీ ముందుగా కొంచెం డిసీజ్ ఎక్కువ కాకముందే గమనించుకొని దానికి సంబంధించిన అదే మనది అదే అదే అర్థమైంది. ఇప్పుడు ఫస్ట్ది డిసీజ్ అంటే ఫస్ట్ మనకు వచ్చినాక గ్రోతింగ్ అనేది వచ్చింది. కిందాకులు అనేది మీరు ఫస్ట్ మనం వీడియో ఇచ్చినప్పుడు ఇది ఆ ముడత అక్కడికి ఆగిపోయింది. కవర్ అయింది.
రైతులందరికీ జై కిసాన్. నా పేరు లోకేష్, APSA-80 distributor. నేను ఇంతకుముందు మనము పాత వీడియోలో చూసినట్టయితే మన సీనన్న గారు కనబడ్డారు. ప్రజెంట్ మనం తిప్పారం గ్రామం, గాంధారి మండల్, కామారెడ్డి డిస్టిక్లో ఉన్నాము. ఇంతకుముందు మనం ఈ తోటలోకి మనం వచ్చాము, ఇది కనబడట్లేదు, ఇది చాలా గ్రోత్ ఎక్కువ అయిపోయింది. ఇంతకుముందు మనం 16 రోజుల కింద వచ్చినప్పుడు అసలు మీకు తోటనే చేను కనబడలేదు. ఆ వీడియో కూడా దీని ముందు మీకు పెడతాను, దాన్ని చూడండి. అన్నగారి మాటలలో అసలు ఇది ఎలా APSA-80 మీ దగ్గరికి ఎలా వచ్చిందో, అన్నగారి దగ్గరికి ఎలా వచ్చింది అనేది అన్నగారి మాటల్లో తెలుసుకుందాం. APSA-80 ఎలా పనిచేసింది, దాని విధానం కూడా అన్నగారి మాటల్లో తెలుసుకుందాం. నమస్తే అన్నగారు.
నమస్తే, నా పేరు శ్రీను.
ఓకే అన్న, మీది ఏ ఏ ఊరు అన్న?
అయితే మాది తిప్పారం గ్రామం, గాంధారి మండల్, కామారెడ్డి డిస్టిక్.
ఓకే.
మేము అయితే లొకేషన్ నచ్చింది ఇక్కడ. వచ్చినప్పుడు చేను ఏం బాగలేకుండే నాకు అంత ఇబ్బంది అనిపించింది. అంతకుముందు 2-3 రోజులు చేను రాలి రాకపోయేటప్పుడు ఏం చేసినామంటే ఇది మొత్తం చేను అంతా మొత్తం ముడకచ్చేసింది. చెట్టు పెట్టిన చెట్టు పెట్టిన చెట్ల కన్నది. అయితే నేను లొకేషన్ చెప్పినా నేను నమ్మలేను. అందించినప్పుడు వెబ్సైట్ లొకేషన్ చెప్పినా నమ్మలేను. నమ్మకుండా అయితే అన్న నాకు నా మాట మీద ఒకసారి కొట్టి చూడని అన్న చెప్పిండు. పంట తీసేస్తా అనుకున్నా ఆల్రెడీ, చేను వేరే ట్రాక్టర్ పెట్టి మరి కల్టివేటర్ కొట్టేస్తా అనుకున్నా. దానికోసం మరి అనుకున్నా.
వేరే వేరే పంట మారదామని అనుకున్నారు మీరు? ఓకే.
అనుకుంటే కల్లా మళ్ళీ అయితే ఒక్కసారి కొట్టాలంటే కల్లా ఆయన పావు లీటర్ ఇచ్చిపోయాడు. పావు లీటర్ ఇస్తే మంచిగా చెట్టు గెంతే ఉండే. అప్పుడు గింజాకులు ఇవి అవే ఇట్లా ఉండే, ఇగో ఈ ఆకు లెక్కన ఉండే.
ఒకటే రెమ్మ
ఈ ఆకు లెక్క ఉంటే ఇప్పుడు ఈ నుంచి ఇందాక పెరిగింది,
కొబ్బరి తెగు
అవునవును,
ఇక్కడ నుంచి ఇక్కడ దాకా పెరిగింది. ఇప్పుడు జానెడ్ పైన పెరిగింది. అది అర్ధగజం పెరిగింది.
జాడంటే అర్ధగజం పెరిగింది, అర్ధగజం పెరిగింది.
అర్ధగజం చేను. ఓకే ఓకే.
అప్పుడు కింద కింద ఉన్న మొలక ఇప్పుడు ఇది కొడితే సూపర్ ఎక్సలెంట్ పనిచేసింది అన్న అప్ సైడ్.
16 నుంచి 18 రోజుల మధ్యలో మనము స్ప్రే 2 సార్లు చేసినాము. ఇంత మంచి రిజల్ట్ వచ్చింది. ఇది తీసుకురావడానికి ముందు మన నారాజన్న హెల్ప్ చేశాడు. నారాజన్న మీకు ధన్యవాదాలు. ఎందుకంటే పంట మార్చేద్దామని సీనాని అనుకున్నారంట. మీతో మాకు మా నారాజన్న మా ఫ్రెండు ఈయన చూసేసి మనకు చెప్పిండు కాబట్టి అన్నకు రెఫర్ చేసిండు, మనం అన్నకి ఇచ్చేసినాము.
ఇది కొట్టే
ఇప్పుడు అన్నగారిని కూడా అడిగి తెలుసుకుందాం. అన్న ఎలా అనిపించింది అన్న? మీ ఫ్రెండ్ మీ అన్నయ్యకు మీరు కూడా సలహా ఇచ్చారు కదా, మీరు మంచిగా అనిపించిందా?
మంచిగా అనిపించింది, మంచిగా అనిపించింది. తిన తీసేస్తా అన్నాడు. కోను సామి మందులు వాడినాం.
ఓకే
కోను సామి మందులు వాడిన తర్వాత ఒక డోసు అయిపోయింది.
మంచిగా రాలేదు. వేరే వాళ్ళది మంచిగా ఉంది, నాది మంచిగా లేదు, ఈ అద్దు ఏమో అని అనుకున్నాడు. కానీ మీరు వచ్చి ఇది ఒకసారి వాడి చూడండి, మంచిగా అనిపిస్తే నన్ను నమ్మండి, లేకపోతే లేదని మీరు అన్నారు.
కొట్టినా కానీ బ్రాంచెస్ మంచిగా వచ్చేసినాయి, నీట్గా చెట్టు కూడా గ్రోతింగ్ మంచిగా వచ్చింది.
అట్లా
ఓకే అన్న.
దానికి ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంది.
ఓకే,
దీనికి వాడాల్సిందే కంపల్సరీ వాడాలా, ప్రతి రైతు వాడాలా.
ఇప్పుడైతే మంచిగా ఉంది.
ప్రతి రైతుకు మీరు సజెషన్ చేస్తున్నారు వాడమని.
సజెషన్ చేస్తున్నా ఇక వాడాలా. నేనే నాకు ఇంత అయినా నచ్చలేదంటే ఫస్ట్ ఎంత ఘోరమని నేనే ఏడుపచ్చింది చెట్టుని చూస్తే స్టార్టింగ్లో.
అవునవును.
ఇంత ఖర్చు పెట్టి వీడికి 30-40 వేల ఖర్చు పెట్టినా ఇది చెట్టు ఇంత అయింది కాబట్టి ఇప్పుడు ఈ మందు చేయబట్టి నాకు ఎంత మేలు అయిపోయింది.
40,000 అయిపోయినాయి ఇప్పటికి ఖర్చు.
ఓకే, మీరు మొత్తం మంచి ఎకరం వేస్తామని అనుకున్నారు కదా.
ఆ ఎకరం ఉందన్న, ఇది మొత్తం మనది కాంబినేషన్.
ఈ ఒకవేళ మనం ఈ తోట మొత్తం తీసేసినట్టయితే దీనికి కల్టివేటర్ అప్పటికేంచి కల్టివేటర్కు విత్ గడ్డి మందు విత్ మన చెట్లు ఈ డ్రిప్ చాపడము ఓ 50,000 దాకా ఇంచుమించు ఖర్చు మనకు అన్న సీనన్న గారికి మిగిలిపోయినట్టే.
ఓ 50,000 దాకా ఖర్చు వచ్చిండే డ్రిప్ బాసుడు అంతే అంత అంటే
ఓన్లీ మనం ఇచ్చింది ఎంత తెలుసా? ఓన్లీ APSA-80 మాత్రమే. అది 200 ml.
అప్సైడ్.
200 ml అప్సైట్కి ఈ పూర్తి గ్రోత్ ఉంది. ఇప్పుడు అన్న ఏకంగా లీటరే పర్చేజ్ చేస్తున్నాడు. ఇంకా ఎంతమందికి చెప్తారా అన్న దీని రిజల్ట్ మీరు ఇంకోళ్ళకన్నా చెప్తారా అన్న?
నేను అందరికి చెప్తాను, నాతో రైతులకు ఉన్న రైతులకు అందరికి చెప్తా. నేను మేల్ రైట్ మొత్తం మీద ఈ మందును వాడకం చేయాలా, అంత రైతులు వాడాలి.
ఓకే ఓకే,
ఇదైతే ఎక్సలెంట్ పని చేస్తుంది మందు.
తక్కువ పెట్టుబడి,
తక్కువ ఖర్చే మరి, ఇదేం పెద్ద రేటు కూడా కాదు.
ఆ తక్కువ పెట్టుబడి అధిక లాభం.
మేము తెచ్చినప్పుడల్లా ఒక్కొక్క డోసుకు 2,000 3,000 కూడా అవుతున్నాయి. కానీ దీని తక్కువ రేట్లో ఆయాల 320 రూపాయలతోటే అయిపోయింది. కానీ తీసుకోవాల్సిందే ఆయాల.
ఓకే అన్న.